అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన నిందితులను వెంటనే, అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన నిందితులను ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన నిందితులను వెంటనే, అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన నిందితులను వెంటనే, అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన నిందితులను వెంటనే. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
Jagityal పట్టణంలోని తహసీల్ చౌరస్తా వద్ద ఉన్న అంబేద్కర్ గారి విగ్రహాన్ని, అదేవిధంగా తన అంబేద్కర్ గారి చేయిని గుర్తు తెలియని వ్యక్తులు మరి ధ్వంసం చేయడం జరిగింది. ఈ యొక్క ధ్వంసం చేసినటువంటి వ్యక్తులను పోలీసు వారు వెంటనే మరి ఈ సీసీ ఫుటేజ్ను మరి తీసి వారిని వెంటనే అరెస్ట్ చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మరి ఎంఆర్పిఎస్ జిల్లా పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దసరా పండుగ నుంచి చూసినట్టయితే మరి దళితుల మీద దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి. అదే విధంగా ఇవాళ మరి మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల మీద కూడా దాడులు జరుగుతున్నాయంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి మరి ఏదైతే పోలీస్ యంత్రాంగం పూర్తిగా వైఫల్యమైనట్టు కనిపిస్తూ ఉంది. ఇవాళ ఏది ఇవాళ లా అండ్ ఆర్డర్ పూర్తిగా కంట్రోల్ తప్పింది. ఈ యొక్క దాడి చేసిన వ్యక్తులను కఠినంగా శిక్షించి ఎస్సీ ఎస్టీ చట్టంలో వారిని శిక్షించాలని సందర్భంగా మరి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్.
Jagtial జిల్లా కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అంబేద్కర్ యొక్క ఆలోచన వ్యతిరేక శక్తులు వారిని దాడి చేయడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద దాడి చేయడం అంటే యావత్ జాతి సిగ్గుపడాల్సిన విషయం. మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అంబేద్కర్ గారి వ్యతిరేక శక్తులు ఈ విధంగా దాడి చేస్తుంటే గౌరవ ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ దినోత్సవం ఉన్నది. ఆలోపు నిందితులను కఠినంగా శిక్షించకుంటే వేలాది మందిగా ఆ రోజు ఈ రోజు ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు వేలాది మందితో ధర్నా చేస్తామని తెలుపుతున్నాం. ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వారి యొక్క దుండలపై దేశ దేశ ద్రోహం కేసు పెట్టాలని ఈ విధంగా ఈ రోజు మేము ఎంఆర్పిఎస్ దళిత సంఘాల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.